ఒకసారి ఒక ముని వాళ్ళ ఇంట్లోకి వస్తాడు, చకా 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 వస్తాడు. వచ్చి వాళ్ళ అమ్మ అక్కడ ఉంటది, పోయి చేయి పట్టుకుని రా పదవరా అంటాడు. ఏంటి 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 అయిపోతుంది నానా, ఆయన ఆపు అంటే ఆపకూడదు నాయన అన్నాడు. ఏంటి నాన్న మా అమ్మని తీసుకెళ్ళిపోతున్నాడు ఆయన అని అంటే ఇథా ధర్మ సనాతన అన్నాడు. ఏంటి ఇదే సనాతన ధర్మం అంటే అని చెప్పాడు. ఏమని? బ్రాహ్మణుడు వచ్చి నీ భార్యను చేయి పట్టుకుని తీసుకెళ్తే నువ్వు ఆపొద్దు, ఆయన వెళ్ళిపోవాలంతే, అదే సనాతన ధర్మం చెప్పాడు ఆయన.
నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు, ఇట్లా ఉండేవాడిని. ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది. మా అక్క సిఐ ఆ ఊరికి. మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేసినాను హైదరాబాద్.
ప్రేక్షకులందరికీ నమస్తే. ఇది ప్రవీణ్ పగడాల గురించి బహుశా నేను మాట్లాడే చివరి వీడియో అయ్యి ఉండవచ్చు. ఎందుకంటే ప్రవీణ్ పగడాల ఇంకా ఈ లోకంలో లేడు కాబట్టి నేను శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ప్రవీణ్ పగడాల నిజంగానే అమాయకుడా, లేకుంటే చెడ్డవాడా, హిందూ గ్రంథాలన్నీ వక్రీకరించాడా, సనాతన ధర్మాన్ని, భారతదేశాన్ని దూషించాడా, ఇవన్నీ ఒకప్పటి విషయాలు. ప్రస్తుతానికైతే ప్రవీణ్ పగడాల బ్రతికి లేడు కాబట్టి ఈయన నమ్ముకున్న మతం ఆయనకి ఇచ్చిన ఏదైతే విలువలు ఉన్నాయో దాన్ని పాటించి బతికాడని అనుకుందాం. బహుశా ఆయన నమ్మిన మతంలో ఏ దేవుడైతున్నాడో ఆ దేవుడు ఈయనకు ఎలాంటి సద్గతులు ఇయ్యదలుచుకుంటే అలాంటిది ఇచ్చునుగాక. అయితే ఒక విషయం మనం గమనిస్తాం ప్రేక్షకులు, ప్రవీణ్ పగడాల రాజు నా రాజు అని ఒక వీడియోలో మొన్ననే మాట్లాడడం విన్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను అది డౌన్లోడ్ చేసుకుని దానికి కౌంటర్ కూడా ఇద్దామనుకున్నాను. ఇంకా ఈయనే లేని తర్వాత దానికి కౌంటర్ ఇవ్వడం పెద్ద వాల్యూ లేదనిపించింది. సో చాలామంది చెప్తుంటారు, మా దేవుడు నిజ దేవుడు, జీవంగల దేవుడు, బ్రతికించలేకపోయాడా, కాపాడలేకపోయాడా? ఎందుకు కాపాడలేకపోయాడండి?
అంటే జీవం లేదా? నిజమైన దేవుడు కాదా? ఇది నిజమైన మతం కాదా? ప్రేక్షకులు మీరు నిర్ణయించుకోండి. మన ప్రకారం ఏంటంటే మనం కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగంలో మ్లేచ్ఛ మతాలు పుడతాయని సనాతన ధర్మం చెప్తుంది. ఈ మ్లేచ్ఛ మతాల్ని పుట్టించేది కూడా శ్రీ మహావిష్ణువు అనుకోండి, శివుడు అనుకోండి, కలిపురుషుల ద్వారా ఇవన్నీ పుట్టిస్తాడు. ఇవన్నీ పుట్టించడానికి కారణం ఏంటంటే ఎవరైతే ఆసురీ శక్తులు ఉంటారో, ఆర్ ఆసురీ గుణం ఉంటుందో వాళ్ళు నశించడానికి పుట్టిస్తాడు. మరి ప్రవీణ్ పగడాల ఇలాంటి ఆసురీ శక్తినే నమ్ముకొని ఇలా అయిపోయాడా నాకు తెలీదు, నేను దీని మీద కమెంట్ అయ్యాను. అయితే ఇక్కడ మనకు చాలా డిస్కషన్స్ వస్తున్నాయి, చాలామంది రకరకాల స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. కొందరేమో ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు, కొందరు ఇది యాక్సిడెంట్ కాదు, ఎవరో కుట్ర చేసి చంపారు అని చెప్తున్నారు. మనం ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ అని నాకు అనిపిస్తుంది. బహుశా తాను వెళ్ళేటప్పుడు ఏదో బండి, కారో ఏదో టచ్ అయి ఉంటుంది, లేదు అది వస్తుందని తానే ఇటు తిప్పుంటాడు, కింద పడిపోయి ఉంటాడు, మనకు తెలియదు. ఇది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి. బట్ ఖచ్చితంగా ఇది ఎవరో కుట్ర చేసి చంపినట్టయితే నాకు అనిపించట్లేదు. అంత అవసరం ఎవరికి లేదు, అంత టైం ఎవరికి లేదు. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే, ఇలాగే మరణించిన వ్యక్తి ఇంకోడున్నాడు, కత్తి మహేష్. సనాతన ధర్మాన్ని దూషించాడు, రాముణ్ణి దూషించాడు, రకరకాల మాటలు అన్నాడు. ప్రవీణ్ పగడాల తక్కువడేం కాదండి, ఈయన కూడా అలాంటి మాటలే మాట్లాడాడు. మరి ఈ ఇద్దరినీ శిక్షించింది ధర్మమా? ఎందుకంటే పరమాత్ముడు ఎప్పుడు కూడా తనని దూషిస్తే తానేం చేయడు, కానీ పరమాత్ముడు సృష్టించిన దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు కఠిన శిక్షణ విధిస్తారు. అలా అని మనం అనుకోవచ్చు, మనకు కన్ఫర్మ్ కాదు. ఆ దేవతలే ఇలాంటి దైవదూషణ చేసినందుకు ఏదైనా శిక్ష విధించి ఉండవచ్చు. ఇక నెక్స్ట్ ప్రవీణ్ పగడాలలో ఉన్న గొప్పతనం ఏంటంటే అబద్ధాలు కళ్ళల్లో చూస్తూ అబద్ధాలు చెప్పడం. అది ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలడంటే మీరది అబద్ధమని కూడా చెప్పలేరు. సనాతన గ్రంథాలని వక్రీకరించడం అనేది ఎప్పటి నుంచో వస్తుంది. ఈయన దాన్ని మాస్టరీ చేశాడు. ఆ మెటీరియల్ ఆల్రెడీ ఉంది, మాస్టరీ చేశాడు. ఆ మెటీరియల్ని పాస్టర్లలో సర్క్యులేట్ చేసిన వాళ్ళల్లో ప్రథముడు.
సో ఎన్ని వక్రీకరణలు చేశారో ఆల్రెడీ నేను కూడా చాలాసార్లు రక్షణ టీవీలో కూడా డిబేట్ చేసి దాన్ని నిరూపించాను. ఒప్పుకోరు, అది వాళ్ళ ఇష్టం. ఇంకో పక్క సనాతన గ్రంథాలని మాత్రమే వక్రీకరించడం కాదండి, భారతీయ చరిత్రను కూడా వక్రీకరించేవాడు. అది వక్రీకరిస్తే పర్లేదండి, బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే మనల్ని దోచుకెళ్లారో వాళ్ళని గ్లోరిఫై చేయడం, వాళ్ళని పొగడడం, నా ఆత్మీయ తల్లిదండ్రులు అనడం, ఇంతకన్నా దౌర్భాగ్యం ఉండదండి, ఇంతకన్నా దౌర్భాగ్యం ఉండదు. అయితే ఈయనలో డిబేట్ చేసే నైపుణ్యం ఉంది, కానీ ఎప్పుడు ఈయన రక్షణ టీవీ ఆ పరిధిని దాటి బయటికి ఎప్పుడు వచ్చి డిబేట్ చేసిన వాడు కాదు. ఒక రకంగా చూస్తే పిరికివాడు. ఇప్పుడు నాలాంటి వాడు ఏ వెన్యూకైనా నేను వెళ్ళి డిబేట్ చేస్తాను, ఎందుకంటే అన్ని గట్స్ నాకున్నాయి. కానీ మీరు ఒకటి గమనించండి, కొందరు ఉన్నారు మేము డిబేట్ చేస్తాము, ఓడిస్తాము, అది ఇది మాటలే, ఎప్పుడు బయటికి రారు. కొందరైతే డిబేట్ చేసిన వాళ్ళే కాదు, ఈయన డిబేట్ చేశాడు కానీ ఆ రక్షణ టీవీలో తన ఎన్విరాన్మెంట్లో మాత్రమే డిబేట్ చేశాడు, బయటికి వెళ్ళేప్పుడు చేయలే. మరి ధైర్యం లేదా? మీరు డిసైడ్ చేసుకోండి. సరే, ఇవన్నీ మనం ఓకే, డిబేట్ ఎందుకు చేయాలి అంటే సత్యాన్ని బయటపరచడానికి డిబేట్ చేయాలి. ఇప్పటికైనా నాలాంటి వాళ్ళు రెడీ ఉన్నారండి డిబేట్ చేయడానికి, కానీ వచ్చేవాళ్లే లేరు. కానీ గొర్రెలు కొందరు వచ్చి ఆయనతో డిబేట్ చేయి, ఈయనతో డిబేట్ చేయి, ఇలాంటి కామెంట్లు పెడుతూ ఉంటారు. వాళ్ళెవరు డిబేట్కి రారు. ఓపెన్ ఛాలెంజ్ ఇచ్చి కూర్చున్నాం, 5-6 ఇయర్స్ అయింది. నా బుక్కుల మీద చర్చించడానికి నా నంబర్ ఇచ్చాను, ఎవరైనా ఫోన్ చేసి నేను రాసిన బుక్కులు తప్పని నిరూపించవచ్చు. ఎవరు రాలేదు. సరిగా అసలైన మాట మాట్లాడదాం. ప్రవీణ్ పగడాల ఇక్కడ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇదే సమయానికి కరీంనగర్లో నాకు తెలిసి కరుణాకర్ అని ఇంకో పాస్టర్ కూడా ఉన్నాడు, ఆయన కూడా కార్ యాక్సిడెంట్లో పోయాడు. ప్రవీణ్ పగడాల చనిపోతే ఇంత గగ్గోలు పెడుతున్నారు కదా, మరి ఆ కరుణాకర్ అనే పాస్టర్ మీద ఒక్కరు మాట్లాడలేదండి, ఒక్కరంటే ఒక్కరు మాట్లాడలేదు. మీరు గమనించారా? ఎందుకు మాట్లాడలేదు? ఆయన కార్ యాక్సిడెంట్లో పోయాడు. తన సొంత కారును డ్రైవ్ చేసుకుంటూ, తను డ్రైవ్ చేస్తున్నారా ఎవరు చేస్తున్నారో తెలియదు, కానీ యాక్సిడెంట్లో పోయాడు. పాస్టర్లకు ఇక్కడ బిజినెస్ కనపడుతుంది. ప్రవీణ్ పగడాల అందున కొంచెం నోటెడ్ ఫిగర్, కొంచెం నోటెడ్ ఫిగర్. ఇది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని ప్రూవ్ చేయాలనుకున్నారు చాలామంది పాస్టర్లు. ఈ నిందని హిందూ సంఘాల మీద లేకుంటే హిందూ ధర్మం కోసం పోరాడుతున్న వారి మీదకి వేసి వ్యాపారం చేయాలనుకున్నారు. అందుకే మీరు చూస్తే కొందరు పాస్టర్లు వచ్చి కొందరి పేర్లు ప్రస్తావించారు.
వీళ్ళ మీద కేసులు బుక్ చేయాలని. అసలు ప్రూఫ్ లేకుండా ఈ సన్నాసులు ఎలా మాట్లాడతారండి? ఏ ప్రూఫ్ లేకుండా యాక్సిడెంట్గా రూపొందిస్తే వీళ్ళకేం లాభం లేదు. అదే ఎవరైనా కుట్ర చేశారు అని గనక వీళ్ళు నిరూపించగలిగితే ఏమవుతుంది? ఈ దోషమంతా హిందూ ధర్మం కోసం ఫైట్ చేసే వాళ్ళ మీద తోసేయొచ్చు. అప్పుడు పేటిఎంలో పెట్టుకొని చందాలు అడగొచ్చు, మళ్ళీ లక్షలు కోట్లు సంపాదించుకోవచ్చు. చనిపోయిన శవం మీద పేలాలు కాదు, చిల్లర కూడా చల్లుతారండి సనాతన ధర్మంలో. ఆ చిల్లర ఏరుకునే వాళ్ళు ఉన్నారు కదా, అంతకన్నా నీచపు బతుకులు ఈ పాస్టర్లవి, అంతకన్నా నీచం. మణిపూర్లో రెండు జాతుల మధ్యలో గొడవలుంటే అది రెండు మతాల మధ్యలని పేటిఎం నంబర్లు పెట్టి కోట్లు దండుకున్న మూర్ఖులు, దుష్టులున్నారు. ఇక్కడ కూడా అదే చేద్దాం అనుకున్నారు. కానీ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా నాకు తెలిసి బయటికి రాలేదు. ఇది మోస్ట్లీ యాక్సిడెంటే అనిపిస్తుంది, నాకు తెలీదు. బట్ పోలీస్ వాళ్ళు మాట్లాడే మాటల్ని చూస్తే ఇది ఖచ్చితంగా యాక్సిడెంటే అనిపిస్తుంది. అందుకే మీరు చూస్తే ఇది యాక్సిడెంట్ అని కనుక తేలితే పాస్టర్లు ఒక్కడు మాట్లాడు, కానీ వీళ్ళు మాట్లాడతారండి. ఎందుకంటే సిగ్గుశరం లేదు వీళ్ళకి. వీళ్ళు మళ్ళీ మళ్ళీ మాట్లాడి ఏం చేస్తారంటే ఏదో దాచిపెడుతున్నారు, ఇది ఖచ్చితంగా మర్డరే అని. హిందూ ధర్మం కోసం లేకుంటే ఈ మత మార్పిడి జరగకుండా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళ మీద నిందదోసి డబ్బులు దండుకోవడానికి మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ప్రయత్నం చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు, డౌటే లేదు నాకు. ఎందుకంటే ఒకరి డబ్బుల కోసం, అంటే ఒకరి పేరు చెప్పి మతం చేసుకొని శవాన్ని ముందు పెట్టుకొని బేరాలాడి వ్యాపారం చేసే దరిద్రులు వీళ్ళు. ఈ నీచుల గురించి ఇంకా మనం మాట్లాడడం కూడా వేస్టేనండి, మన లెవెల్ పడిపోతుంది. సో ప్రేక్షకులు, ఈ ప్రవీణ్ పగడాల లేడు. నేను ఎన్నోసార్లు అనుకున్నాను ఈయనతో డిబేట్ చేయాలి చేయాలి, ఎందుకంటే అబద్ధాల ప్రచారం చేస్తారు. అప్పటికి నేను చాలాసార్లు కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశాను, నా బుక్కులు కూడా తీసుకెళ్లారు. కానీ వీళ్ళకు దమ్ము లేదండి. నా బుక్కులు తీసుకెళ్ళి వాళ్ళ ఛానల్లో కూర్చొని నా బుక్ మీద వాళ్ళే మాట్లాడుకున్నారు, కానీ నన్ను పిలిచి వాళ్ళ ఛానల్కు కూడా నన్ను పిలవలేదు. అంత పిరికి పందలిల్లు. వాళ్ళ ఛానల్కి నన్ను పిలవచ్చు కదండి, అంత కూడా ధైర్యం లేదు బతుకులు ఇల్లు. వాళ్ళు వాళ్ళే డిబేట్ పెట్టుకొని భాస్కర్ రాజు తప్పు రాశాడు బుక్ అని, అది వాళ్ళ ధైర్యం. ఇక ఇంత పిరికి పందలతో నేనేం డిబేట్ చేయాలండి? ఇలాంటి పిరికి పందలతో నేనేం డిబేట్ చేయాలి?
నా వాల్యూ తగ్గిపోతుంది. సో ప్రేక్షకులు, ఏది ఏమైనా మ్లేచ్ఛ మతానికి మారి తన జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న ఒక వ్యక్తి మన మధ్యలో లేడు కాబట్టి అలాంటి వ్యక్తి గురించి ఇంకా ఎక్కువ మాట్లాడడం కూడా అనవసరమని నాకు అనిపిస్తుంది. సో ఎనీవే, మీరు కూడా కామెంట్ రూపంలో ఈ మరణించిన వ్యక్తికి శ్రద్ధాంజలి ఘటిస్తూ కామెంట్లు పెట్టండి. అలాగే ఈ వీడియోని అందరికీ చేరేటట్టు ఫార్వర్డ్ చేయండి, లైక్ కూడా చేయండి. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.